హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash vlogs. ఈరోజు స్పెషల్ ఎంతో సాఫ్టీగా, స్పాంజీగా, యమ్మీ యమ్మీగా ఉండే రవ్వ కేక్ అండి. ఈ కేక్ని మనం ఇంట్లో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను చెప్పే చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయితే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా ఈ కేక్ అనేది చక్కగా కుదురుతుంది. మరి ఈజీగా ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ, అదేనండి సూజీ రవ్వ తీసుకోండి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా బ్లెండ్ చేయండి. ఇలా బ్లెండ్ చేయడం వల్ల కేక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా రవ్వ బ్లెండ్ అయ్యాక దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఏ కప్పుతో మనం రవ్వ తీసుకుంటామో ఆ కప్పుకి హాఫ్ కప్పు షుగర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ షుగర్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేయండి. ఇలా చేయడం వల్ల కేక్ టేస్ట్ అంతా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఒకవేళ షుగర్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు తీసుకోండి. దీన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా బ్లెండ్ చేసి షుగర్ పౌడర్ కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. దాంట్లోకి హాఫ్ కప్పు పెరుగు, ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలు, పావు కప్పు ఆయిల్. ఇక్కడ మెల్ట్ చేసిన బటర్ కానీ ఆయిల్ కానీ తీసుకోవచ్చండి, నెయ్యి మాత్రం తీసుకోరాదు. దీంట్లో half table spoon vanilla essence వేసుకొని దీన్ని చక్కగా కలుపుకోవాలి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే మీ దగ్గర ఏ ఎసెన్స్ అవైలబుల్గా ఉంటే అదే వేసుకోవచ్చు. ఈ బ్యాటర్ని చక్కగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ మైదా యాడ్ చేయాలి. మీ దగ్గర ఒకవేళ మిల్క్ పౌడర్ ఉన్నట్టయితే మైదా ప్లేస్లో మిల్క్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఈ మైదా వేయడం వల్ల కేక్ అనేది చాలా స్పాంజీగా, ప్లఫీగా చాలా బాగా వస్తుంది. దీన్ని కూడా బ్యాటర్తో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే బ్యాటర్ని 30 మినిట్స్ నాననివ్వాలి. ఒక 30 మినిట్స్ తర్వాత చూడండి, రవ్వ అనేది చిక్కదనం వచ్చేసింది, చాలా గట్టిగా అయిపోయింది. అంటే పాలు చక్కగా రవ్వని పీల్చేసుకున్నాయి. ఇంకా దీంట్లోకి ఒక జల్లెడ పెట్టుకొని half table spoon baking powder, half table spoon baking soda, చిటికెడు సాల్ట్ వేసుకొని దీన్ని చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఈ బ్యాటర్లో ఈ పౌడర్స్ అనేవి ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. ఇలా జల్లించుకున్న వీటిని మనం బ్యాటర్లో కలిసిపోయేలా విస్కర్ సహాయంతో చక్కగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు బ్యాటర్ చిక్కదనంగా ఉన్నట్టు అనిపిస్తే ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. బ్యాటర్ బాగా గట్టిగా ఉన్నట్టయితే కేక్ అనేది గట్టిగా వస్తుంది. సో ఇలా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, బాగా ఫర్మెంట్ అయిపోతుందండి. బబుల్స్ అనేవి చక్కగా ఫామ్ అయ్యాయి. ఇలా ఫామ్ అవ్వడం వల్ల కేక్ అనేది చక్కగా పొంగుతుంది, అలాగే మనకు స్పాంజీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న దీంట్లోకి నేను ఒక పావు కప్పు టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర టూటీ ఫ్రూటీ లేకపోతే సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకొని బ్యాటర్ అనేది మనం ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అంతలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లోకి స్టాండ్ పెట్టుకోవచ్చు. మీ దగ్గర స్టాండ్ అవైలబుల్గా లేకపోతే చిన్న గిన్నెనైనా పెట్టుకొని మూత కవర్ చేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి 5 మినిట్స్ ముందు. ఇలా చక్కగా వేడైపోయిన తర్వాత గిన్నె అనేది ఇలా వెడల్పుగా ఉండడం వల్ల కేక్ అనేది చక్కగా కుక్ అవుతుంది. నా దగ్గర అయితే కేక్ చేసే పాన్ లేదండి, అందుకోసమే నేను స్టీల్ గిన్నె తీసుకుంటున్నాను. మీ దగ్గర ఆ పాన్ ఉంటే అదే తీసుకోవచ్చు. దేనికైనా మనం ఆయిల్ కానీ బటర్ కానీ ఇలా గ్రీస్ చేసుకోవాలి. ఇలా గ్రీస్ చేసుకున్న దానికి బౌల్కి డస్టింగ్ కోసం కొద్దిగా మైదా వేసి బౌల్ అంతా డస్టింగ్ చేయాలి. ఇలా పూర్తిగా రొటేట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ అమౌంట్ని రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం ముందుగా కలిపేసి పెట్టుకున్న బ్యాటర్ అనేది గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గిన్నెను 2 to 3 times tap చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే అవన్నీ పోతాయి. తర్వాత వేడెక్కిన గిన్నెలో పెట్టేసి మూత కవర్ చేయాలి. కవర్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో ఫస్ట్ 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ అయ్యాక చూడండి, మనకు బేక్ అవడం అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, చక్కగా పొంగుతుంది. సో మనం పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. ఇలా చక్కగా పొంగుతున్నారు కాబట్టి మరొక 5 నుంచి 10 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మరొక 5 నుంచి 10 నిమిషాలు కుక్ అయిపోయిన తర్వాత చూడండి, కలర్ అనేది నెమ్మదిగా చేంజ్ అవుతుంది మనకు కేక్. అంటే కుక్ అవ్వడం పర్ఫెక్ట్గా స్టార్ట్ అయింది. ఈ టైంలో నేను గార్నిషింగ్ కోసం అయితే టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ లేకపోతే ఈ ప్లేస్లో మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు 15 to 20 minutes మధ్యలో కుక్ అవ్వనివ్వాలి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ అవ్వడం వల్ల కేక్ అనేది చక్కగా ఈవెన్గా బేక్ అవుతుంది. చూడండి, కుక్ అయిపోయింది. మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి నైఫ్ కానీ ఒక టూత్ పిక్ కానీ పెట్టి తీస్తే మనకు ఎలాంటి తడి లేకుండా పర్ఫెక్ట్గా వచ్చినట్టయితే చక్కగా బేక్ అయినట్టు. ఒకవేళ మీకు తడేమన్నా వస్తే మరొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి గిన్నెనైతే తీసి మనం ఈ కేక్ అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీంట్లోకి నైఫ్ కానీ స్పూన్ సాయంతో కానీ మనం ఈ సైడ్ పార్ట్స్ అనేది ఒకసారి ఇలా అనుకొని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి డిమోల్డ్ చేయాలి. ఇలా బౌల్ అనేది రివర్స్ చేసుకొని ఒక 2 టైమ్స్ ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా కేక్ అనేది చక్కగా డిమోల్డ్ అవుతుందండి.
చూడండి, మైదా అంటే నచ్చని వాళ్ళు ఇలా రవ్వతో కేక్ ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగా వస్తుందో. స్పాంజీ ప్లఫీ అయిన రవ్వ కేక్ మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతుంది ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే please subscribe my friends. Thank you for watching my videos.